హాయ్ అండి. సండే రోజు వన భోజనాలకని వాసవి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి బయలుదేరినాం అనమాట. ఇంకా అందరం కలిసి బయలుదేరితే అసలు ఎంత బాగుంటుందో కదా, సరదాగా ఉంటుంది. ఇంకా వాతావరణం అయితే కొంచెం చల్లగానే ఉంది, వర్షం తగ్గింది కానీ చల్లగానే ఉంది. ఇంకా నెమలిలు అవి కనిపిస్తే దిగేసి అవిటిని కూడా చూస్తూ వెళ్ళిపోయినాం. ఫస్ట్ అయితే జానకంపేట నరసింహస్వామి గుడి అక్కడికి వెళ్ళినాం అనమాట. చాలా ఫేమస్ ఇక్కడ. అయితే అక్కడ కొండల మధ్యలో ఫోటోలు దిగుదామని చెప్పేసి అక్కడ కొంత కొంతసేపు స్పెండ్ చేసి ఆ తర్వాత అష్టముఖ కోనేరు అని ఇక్కడ చాలా పేరు ఉందన్నమాట. ఇట్లాంటి కోనేరు ఎక్కడా లేదట. అయితే చాలామంది అమావాస్య అష్టమి కలిసిన రోజు ఇక్కడికి వచ్చి ప్రదక్షిణలు చేస్తారంట. ఇంకా మేము ఏదో ఒక రోజు అని చెప్పేసి ప్రదక్షిణలు అయితే వేసేసినాము. దూరం నుంచి నీళ్ళు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి గ్రిల్స్ అయితే వేసిరు, ఎక్కడెక్కడ మెట్లు దిగకుండా. అయితే ఇంకా తర్వాత గుళ్ళో కూడా వెళ్ళిపోయినాం అనమాట. చూడండి మా వాళ్ళు ఎంత చక్కగా నడుస్తున్నారో, ఎంత మంచిగా అనిపిస్తుంది కదా వీళ్ళందరినీ చూస్తుంటే. నాకైతే వీళ్ళందరినీ ఫోటో తీస్తుంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నారో. అయితే ఇంకా లోపలికి వెళ్ళగానే మాకు మనకి దశావతార రూపంలో కొన్ని విగ్రహాలు అయితే కనిపించినాయి. అవన్నీ వీడియో తీశాను. ఇంకా కన్నయ్య కూడా బాగున్నాడు కదా. ఇంక ఇవి తర్వాత అష్టమ అష్టలక్ష్మిలు కూడా కనిపించినాయి, అవి కూడా ఒకసారి వీడియో తీశాను. ఇంకా లోపలికి వెళ్తే కోపంగా కనిపిస్తున్నారు పంతులు గారు. అమ్మో నేను ఫోన్ చేతిలో పట్టుకున్నందుకేనేమో అనుకుని ఫోన్ అయితే పక్కన పెట్టేసిన. ఇంకా గుడిలో అయితే ఫోటోలు తీయడానికి అయితే లేదు. అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా వర్షం లేదు కదా ఇంకొక గుడికి వెళ్దామని చెప్పేసి సారంగపూర్కి అయితే వెళ్ళినాం అనమాట. అక్కడ కూడా గుడి చాలా బాగుంటుంది. ఇక్కడ ఫేమస్ అనమాట సారంగపూర్ హనుమాన్ టెంపుల్. ఇంకా చూడండి వ్యూ ఎంత బాగుంటుందో, గార్డెన్ ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అక్కడ వాతావరణం అయితే. ఇంకా మాకు చాలా మంచిగా అనిపించింది. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఒక్కొక్కరుగా వెళ్ళి దర్శనం చేసుకుంటూ వచ్చిండ్రు. ఇష్టం కష్ట ఇష్టం నచ్చ అంటే ఎవరికి వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చారనమాట. ఇంకా అక్కడ లోపలికి వెళ్ళి బయటకు వచ్చి దర్శనం చేసుకొని ఆ తర్వాత భోజనాలు అయితే చేసినాం అనమాట. అక్కడ ఒక శివలింగం కూడా కనిపించింది. అక్కడ కూడా అభిషేకం చేసుకున్నారు చాలామంది. నేను కూడా అభిషేకం చేసుకున్నా. ఇంకా తర్వాత భోజనాల దగ్గరకు వచ్చేసి భోజనాలు అయితే చేసేసాం అనమాట. చాలా సరదాగా అనిపించింది. మీరు కూడా ఎప్పుడన్నా ఇట్లాంటి ఇట్లాంటివి స్పెండ్ చేసిండ్రా వన భోజనాలకి, అట్లా అందరు కలిసి వెళ్ళిండ్రా? మా వాసవి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ప్రతి సంవత్సరం వన భోజనాలకి అయితే వెళ్తామన్నమాట. ఇంకా భోజనాల తర్వాత గేమ్స్ ఆడుకున్నాం చాలా, మీరా మేమా అన్నట్టుగా చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఈ వీడియో అయితే కేవలం వీడియో కోసమే తీసుకున్నాం అనమాట. ఈ డ్యాన్స్ ఏంటి, ఆట అనండి, డ్యాన్స్ అనండి, ఏదో ఒకటి అప్రదక్షిణ రూపంలో తిరుగుతున్నారు అనుకోండి. కానీ మాకు అలా సరదాగా అనిపించింది వీడియో కోసమే. చూడండి మా వాళ్ళు ఎంత పద్ధతిగా కూర్చున్నారో ఫోటో వీడియో అంటే. ఇంకా పాపం మంచిగా కోఆపరేట్ చేస్తారు వీడియో ఫోటో తీసుకుంటే, అస్సలు ఏమనరు. ఇంకా చూడండి ఎంత మంచిగా కూర్చున్నారో, ఎంత మంచిగా నవ్వుతున్నారో, హాయ్ బాయ్ చెప్తున్నారు. ఇంకా వీళ్ళందరి కోసమన్నా ఒక్క లైక్ ఇవ్వండి వీడియోనైతే, అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. జై వాసవి, జై జై వాసవి.